నేను 3-4 రోజుల క్రితం అనుకున్నా, నేను మహబూబ్ నగర్ శాసనసభ కార్యకర్తల సమావేశానికి పోయినప్పుడు ఆ సమావేశంలో శ్రీనివాస్ రెడ్డి గారు, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు అధ్యక్షత వహిస్తారు కాబట్టి, వారు అభివృద్ధి గురించే మాట్లాడతారు కాబట్టి ఆ సమావేశానికి పోయే లోపు ఏదో ఒక అభివృద్ధికి చెందినటువంటి వార్త శ్రీనివాస్ రెడ్డి గారికి చెప్పాలని నిర్ణయించుకోవడం జరిగింది 3 రోజుల క్రితం. ఇవాళ నేను చెప్తున్నా, నిన్ననే నేను Board of Control of Cricket in India వారితో మాట్లాడటం జరిగింది. వారు నాకు హామీ ఇవ్వడం జరిగింది. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి 15 కోట్ల రూపాయలు వారు కేటాయించి శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మినీ క్రికెట్ స్టేడియం మన మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఇప్పటి వరకు మన రాష్ట్రంలో ఏకైక స్టేడియం అట్లాంటిది ఉంది. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రశేఖరరావు గారు బెదిరించి బెదిరించి సిద్దిపేటకు తీసుకుపోవడం జరిగింది. రెండవ స్టేడియం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన మహబూబ్ నగర్కి రాబోతుందని, దానికి కావాల్సినటువంటి 15 కోట్ల రూపాయలు విడుదల చేయడానికి బీసీసీఐ మొన్ననే ఒప్పుకుందనే విషయాన్ని తెలియజేస్తూ, వీలైతే ఒకవేళ నోటిఫికేషన్ తొందర రాకుండా కాస్త ఆలస్యం అయితే దానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభం కూడా లోక్సభ ఎన్నికలు ప్రారంభం కాకముందే చేపిద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా 2 రోజుల క్రితమే పార్లేజీ కంపెనీ అని ఉంది. బిస్కెట్లు మనందరం తినుంటాం, చిన్నప్పుడు ఎక్కువ తినుంటాం. అది అప్పుడు ఓన్లీ పార్లేజీ ఉండేది, ఇప్పుడు అంటే చాలా బిస్కెట్లు వచ్చినాయి. కానీ పార్లేజీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మహారాష్ట్రలో కదా అంటున్నాను, బొంబాయి దగ్గర మహారాష్ట్రలో ఎక్కడ ఉంది. వాళ్ళు రెండో యూనిట్ పెట్టాలని అనుకుంటున్నారనే విషయం నాకు తెలిసిన తర్వాత నేను వారితో మాట్లాడి వారితో హామీ తీసుకోవడం జరిగింది. 1000 కోట్లకు తగ్గకుండా పెట్టుబడులతో పార్లేజీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మన మహబూబ్ నగర్ లోక్సభ స్థానంలో పెడతా అని హామీ ఇవ్వడం జరిగింది. మేము ఇక్కడ ఉన్నటువంటి, నేను మళ్ళీ ఉన్నటువంటి శాసనసభ్యులు, 6 శాసనసభ్యులు ముఖ్యమంత్రి గారితో చర్చించి మేమందరం ఏకాభిప్రాయంతో మన మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలోనే ఈ పార్లేజీ 1000 కోట్లకు తగ్గకుండా పెట్టుబడులతో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, దేశంలో రెండవ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మన దగ్గర స్థాపిస్తాము. దాని ద్వారా దాదాపు 3-4 వేల ఉద్యోగ అవకాశాలు మన ఈ ప్రాంతానికి కలుగుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.